ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లే చదురుకున్న మూట చదురుకున్న ఈ బై ఎలక్షన్స్లో నా పని ఇక ఖతమే, ఏమున్నదక్కో ఏమున్నదక్కా అనే పాట ఈ యొక్క 10 మంది ఫిరాయించినటువంటి పార్టీని ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు ఏదైతే ఉందో అది కరెక్ట్గా సూట్ అవుతుందని చెప్పాలి. ఇప్పటివరకు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలో ప్రముఖులు ఉన్నప్పటికీ అక్కడి నుంచి సుప్రీంకోర్టు మొట్టికాయలు, ఇటు హైకోర్టు మొట్టికాయలు, ఇటు గడ్డం ప్రసాద్ సార్ కూడా, ప్రసాద్ కుమార్ సార్ కూడా స్పీకర్ నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇన్ని రోజులు అసలు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీకి చెందినటువంటి వారు మీరు, కాంగ్రెసా, బీజేపీయా, బీఆర్ఎస్ఆ, ఇంకితర ఇతర పార్టీ నుంచి అసలు మీరు మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి నాయకులకు కావచ్చు, మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి ప్రజలకు కావచ్చు, ఏం ఆన్సర్ ఇస్తారంటే కొంతమంది జర్నలిస్టులు అడిగితే అసలు నేను ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉన్నట్టు అసలు మాట రానిటువంటి పరిస్థితి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇదంతా కూడా సిద్ధమవుతా ఉన్నది. చూడొచ్చు, వచ్చేది బై ఎలక్షన్స్ కాదు, కాంగ్రెస్కి బై బై ఎలక్షన్స్. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో గెలవాలి. పార్టీని ఫిరాయింపు ఎమ్మెల్యేలకు కేటీఆర్ సవాల్. ప్రజల కోసం కాదు, కేవలం వారి వారి స్వలాభం కోసం మాత్రమే ఆ యొక్క పార్టీ వీడినటువంటి కాంగ్రెస్కి వెళ్ళిండ్రు. ఓటేసి గెలిపించుకున్నటువంటి వాళ్ళను వెన్నుపోటు పొడిచినటువంటి 10 మంది నాయకులకు సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారంటూ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. 20 నెలల్లో రేవంత్ రెడ్డి చేసిందేమంటూ కూడా ప్రజలు చెప్పేటువంటి ఉప ఎన్నికకు వెళ్ళాలి. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలో సుప్రీంకోర్టు తీరుతో ఓటమి భయం పట్టుకుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిన్న చేసినటువంటి కీలక వ్యాఖ్యలు ఇవి. అయితే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడే సోషల్ మీడియాలో ముగ్గురు నలుగురు, దాదాపు ఐదుగురు అనుకుంటా, ఐదుగురు ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో కేంద్రీకృతమైనటువంటి నాయకులతో, పార్టీ పెద్దలతో, కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు ఎమ్మెల్యే పోతే ఎమ్మెల్యేతో పాటు టీఆర్ఎస్ పార్టీ అయినా సరే, బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, లేదంటే ఈ యొక్క పార్టీల నాయకులు కొంతమంది టీఆర్ఎస్ అంటే కొంతమంది ఏ నాయకులతో పాటు కాంగ్రెస్లో చేరిండ్రు కాబట్టి కాంగ్రెస్లో ఉన్న నాయకులు మాత్రం కొంచెం కొత్తగా పరిచయం అవుతారు. అంటే పెద్ద స్థాయి, మండల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి నాయకులు. ఆ ఇద్దరితో చర్చలు చెప్తున్నారు ఈ ఐదుగురు, ఒక ఐదుగురు ప్రముఖులు. అయితే ఆ ఐదుగురులో ఏమంటున్నారు, నేను కాంగ్రెస్కి రాజీనామా చేయాలా లేదంటే బీఆర్ఎస్కి రాజీనామా చేయాలా, రెండు. మరి ఇప్పుడు వాళ్ళు పార్టీ వేసుకొని కాంగ్రెస్కి ఇప్పుడు ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినట్టు. అదే నేను నిజంగా కొంతమంది అంటున్నారు, ఏ లేదు లేదు నేను ఎమ్మెల్యేకి రాజీనామా ఎందుకు చేస్తా, నేను ఏమైనా పార్టీ పోయినా, మీ దగ్గర డేటా ఏమైనా ఫొటోస్ ఉంటే చూపెట్టండి, నేను ఏమైనా పార్టీ మారినా లేదంటే నేను పార్టీ కండువా కప్పుకున్నానా, మీ దగ్గర డేటా ఉంటుంది కదా, మీ దగ్గర ఫిక్స్ ఉంటాయి కదా, మీ దగ్గర వీడియోస్ ఉంటాయి కదా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈటీవీలో, TV9లో, సోషల్ మీడియాలో, సాక్షిలో, ఎన్టీవీలో, ఏబిఎన్లో అన్నిట్లో ఆ యొక్క న్యూస్లు గంట గంటన్నర ప్రసారం చేసినప్పటికీ రోజు రోజు పలు సంక్షేమ నిధుల కోసం, సంక్షేమ పనుల కోసం, ప్రజల అవసరాల కోసం నేను సీఎం గారిని కలిసిన, సీఎం గారితో అన్నట్టు ఎక్కడ వార్తలు లేవు. కాంగ్రెస్ బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ చేరినట్టు సమాచారం అందింది. సమాచారం అందించినట్లు ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. ఆయా ఎమ్మెల్యేలకు జెండాలు ఒప్పుకున్నారు, మాట్లాడిళ్ళు, డిన్నర్లు అంతా అయిపోయిన తర్వాత వాడికి ఉన్నటువంటి రోజు వాళ్ళకు ఉన్నటువంటి ప్రూఫ్ ఏందంటూ కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలు గమనిస్తలేరా? మీరు చేరినటువంటి వార్త కావచ్చు, మీరు చేరినటువంటి ఫోటోలు కావచ్చు, ఎక్కడ సర్క్యులేట్ కావాలనుకుంటారా, మీ యొక్క సోషల్ మీడియా హ్యాండిల్ ఎవరు చేయాలనుకుంటారా, దానికి సంబంధించినటువంటి పార్టీ ఫిరాయించినటువంటి కేసు మీద, ఆ యొక్క విషయం మీద కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ ముఖ్య నేతలు కేటీఆర్తో పాటు అక్కడ ఉన్నటువంటి హుజురాబాద్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ సుప్రీంకోర్టు కూడా అసలు మీకు టైం ఇస్తున్నాం, 3 నెలలు దాటింది, 6 నెలలు దాటింది, ఇంకెంత సమయం కావాలి అంటే ఈ ఎమ్మెల్యే కోటా అయిపోయిన తర్వాత ఇంకో వచ్చే ఎమ్మెల్యే స్థాయి ఎన్నికలు వచ్చేంత వరకు మీకు టైం కావాలా ప్రసాద్ గారు, గడ్డం ప్రసాద్ గారు స్పీకర్కి ఒక లేఖ, ఒక వినతి పత్రం, అక్కడ ఉన్నటువంటి అఫీషియల్ డేటా కూడా వచ్చింది. అయితే కొన్ని రోజులు ప్రసాద్ కుమార్ గారు అంటే ఎవరైనా స్పీకర్ ఎవరైతే ఉన్నారో చెప్పు అనుసంధానంలో ఉంటారో, చెప్పుడు మాటల్లో ఉంటారో, కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉంటారు. కాబట్టి నిండు సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీరు చేసిందేం ఘనకార్యం పెద్దది కాదు, చిన్నది కాదు, ఆనాటి టీడీపీలో, ఆనాటి బీజేపీలో, ఆనాటి వైఎస్ఆర్సీపీలో, ఆనాటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను మీరు కొని వాళ్ళకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వకుండా సరే మంత్రి పదవిలు ఇచ్చిళ్ళు, మీ యొక్క బీసీలకు, మీ యొక్క ఎస్టీలకు, మీ యొక్క ఎస్సీలకు న్యాయం చేయలే మీరు. కానీ కొంతమంది నాయకులకు మీరు ముఖ్యమంత్రితో పాటు స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి మీరు ఈ మాటలు మాట్లాడొచ్చా? మాజీ ముఖ్యమంత్రి ఆ మాటలు చేసినందుకే మాజీ ముఖ్యమంత్రి అయ్యారు. అసలు ఈ ఎలక్షన్స్లో బై ఎలక్షన్స్ రావు, ఈ యొక్క మళ్ళీ మేమే వస్తాం, మేమే వస్తాం అని చెప్పేసి నిండు సభలో బద్దలు కుండలు బద్దలు కొట్టినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం కూడా, అది కూడా సుప్రీంకోర్టు విషయంలో పరిధిలో ఉన్నటువంటి కేసు విషయంని దాన్ని మాట్లాడడం ఎంతవరకు చట్టసభలో న్యాయం అంటూ కూడా తను కౌంటర్ ఇవ్వడము, కేటీఆర్ గారు కావచ్చు, అక్కడ ఉంటే హరీష్ రావు కావచ్చు, అక్కడ ఉంటూ పల్లా రాజేశ్వరరెడ్డి కూడా అంత ఫైర్ అవ్వడము, మీరు మాట్లాడేది నిజంగా కాదు, అసలు ఎవరికి కూడా రాజకీయం శాశ్వతం కాదు, రాజకీయంలో శత్రువులు మిత్రులు ఎవరు ఉండరు, కాకపోతే సొంత శత్రువులతో మీరు పెట్టుకున్నటువంటి విషయం ఏదైతే ఉందో చెప్పాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం వారి వారి సౌలభ్యం కోసం మాత్రమే పార్టీ మారారు, సొంత అవసరాల కోసం మాత్రమే పార్టీ మారారు, ప్రజలకు చేసింది ఏం లేదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క 10 మంది ఎమ్మెల్యేలు కూడా ముఖ్యంగా ఉన్నటువంటి నాయకులతో చర్చించిన తర్వాత పార్టీని రాజీనామా చేసేటువంటి క్రమంలో ఉన్నప్పుడు ఈ యొక్క కీలక వ్యాఖ్యలు చేసినట్టు చూడొచ్చు. 20 నెలల్లో రేవంత్ రెడ్డి చేసిందేమిటో, కాంగ్రెస్ ప్రజలు చేసిందేమిటో, కాంగ్రెస్ పార్టీ చేసిందేమిటో ప్రజలకు చెప్పాలి. చెప్పిన తర్వాతనే ఆ యొక్క 10 మంది ఉప ఎన్నిక ఏదైతే ఉందో ఆ ఉప ఎన్నికకు వెళ్ళాలి అంటున్నటువంటి పరిస్థితి. అయితే జూబ్లీ హిల్స్ మరణం కొంత మరణ వార్త విన్న తర్వాత అక్కడ బై ఎలక్షన్స్ వచ్చేటువంటి క్రమంలో ఆ ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్ రెండు ఒకటేసారి నిర్వహించేందుకు అటు సుప్రీంకోర్టు కావచ్చు ఇచ్చినటువంటి లేఖ కావచ్చు, అక్కడ తీర్పు కావచ్చు, ఇటు ఏదైతే స్పీకర్ గారు ఇచ్చినటువంటి నోటీసులు ఏదైతే ఉందో ఆ నోటీసులకు లిఖితపూర్వకంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేదంటే రాజీనామా చేయాలి. రెండే విషయాలు ఉన్నాయి ఇక్కడ. అయితే ఆ రాజీనామాకు సిద్ధపడినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకు గుబులు పుడుతుంది, గుబులు పుట్టింది, స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఎన్నికకు వెళ్ళాలంటేనే మాకు భయం అవుతా ఉంది. కొంతమంది నాయకులు మాత్రం మా యొక్క ప్రజలు, మా యొక్క కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఉన్నారు. కాంగ్రెస్ చేసిందంటే ఏమి లేదు, మేము ఎంత చెప్తాం, సన్నబియ్యం కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, 200 యూనిట్ గలన్నటువంటి కరెంట్ బిల్లు కావచ్చు, ఫ్రీ ఉచిత బస్సు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, మహిళలకు ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ కావచ్చు, వారికి ఇస్తున్నటువంటి తులం బంగారం గురించి కూడా చెప్పాలని కూడా మేమంతా కూడా కోరుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి ఫ్రీ కరెంట్ కావచ్చు, ఎరువుల కొరత కూడా మీరు మాట్లాడాలి. ఏదైతే పల్లె పట్టణాల్లో ఉన్నటువంటి ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో ఆ ఎరువుల గురించి కూడా మీరు మాట్లాడాలి. ఎన్ని తిప్పలవుతా ఉన్నదో కూడా ఆ విషయం కూడా మీరు మాట్లాడి ఆ ఉప ఎన్నికకు వెళ్ళాలంటూ కూడా అటు కేసీఆర్తో సహా మకా వేసేటువంటి పరిస్థితి. అసలు ఈ యొక్క విషయాల మీద అనేక మంది ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, అనేక మంది అసలు మాట్లాడి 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 వాళ్ళ తాట తీసేటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో వాళ్ళంతా కూడా వైరల్ అవుతున్నారు. అసలు ఏ పార్టీలో ఉన్నట్టు చెప్పుకోలేని స్థితిలో కూడా ఈ యొక్క రాజీనామా చేయాలంటూ కాంగ్రెస్కి ఇది బై ఎలక్షన్స్ కాదు, బై బై ఎలక్షన్స్ అంటూ కూడా చెప్తున్నట్టు పరిస్థితి. అదే ఆ 10 మందితో బీఆర్ఎస్ ఎన్నికలకు గెలిచిన తర్వాత మాత్రాన, వాళ్ళు ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన అసలు అంటే మళ్ళీ రాజ్యం, మళ్ళీ రాజ్యాధికారం వస్తుందని అనుకోవట్లేదు వాళ్ళు. కానీ ఈ యొక్క పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు ఇది ఒక చెంపదెబ్బ, ఇది ఒక కుక్క కాటుకు చెంపదెబ్బ అనే సామెత మీకు గుర్తు చేయాలి. ఎవడైనా పార్టీ మారితే మనకు ఒక శిక్షించాలి, ఒక న్యాయస్థానం నుండి దానికి శిక్షించాలని, ప్రజలు ఉన్నారు దానికి శిక్షించాలని చెప్పేసి కూడా ఆ యొక్క వార్త అయితే మనకు వస్తుంది. మాజీ ముఖ్యమంత్రులతో భేటీ అయినటువంటి ముఖ్య నేతలు, ఆనాటి మంత్రులు కూడా రాజీనామా చేసి వారి వారి ఇష్టాల కోసం, వారి వారి పనుల కోసం, వాళ్ళ వాళ్ళ ఆ జీవితాల కోసం బాగుపడడం కోసం కాంగ్రెస్ పార్టీలో చేరేలు వాళ్ళకందరికీ కూడా ఇది ఒక చెంపు దెబ్బ. అటు కడియం శ్రీహరి కావచ్చు, అటు ఈ పేర్లు ఎందుకులే, ఇక చాలామంది ఉన్నారు కావచ్చు, కానీ అటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇంకా బై బై ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయం దగ్గర పడింది. కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా గుసగుసలాడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి వార్త అంతా కూడా వైరల్ అవుతుంది. చూడాలి. ఇప్పటికే ఇప్పుడైతే మహేష్ కుమార్ గౌడ్ అయితే ఆ తెలంగాణ రాష్ట్రంలో మేమంతా కూడా చేశాం, ఆ సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తున్నాయని చెప్పేసి ఒక సైడ్ పాదయాత్ర చేస్తుంటే, మరొక సైడు ఈ యొక్క ఎన్నికల భయం, ఈ యొక్క ఉప ఎన్నికకు సంబంధించినటువంటి గడ్డం ప్రసాద్ సార్ కూడా వాళ్ళకు నోటీసులు ఇవ్వడం, ఆ నోటీసులను స్వీకరించడం, ఆ నోటీసుల ద్వారా వాళ్ళకు బర్తరఫ్ చేయాలా లేదంటే రాజీనామా వాళ్ళే చేస్తారా అనే రెండు విషయాలు కూడా తొందరలోనే మనకు తేల్చి ఉప ఎన్నిక వస్తుందా రావట్లేదా అనే రెండు విషయాలు కూడా ముందు ముందు పెండింగ్లో ఉన్నట్టు కూడా మనకు తెలిస్తే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.